Summer special online art and craft program, national best origami artist award గ్రహీత డాక్టర్ సీతాపతి గారిచే బెస్ట్ బ్రెయిన్ యాక్టివిటీ. మీ చిన్నారులకు paper folding art and craft నేర్పబడును. Online classes May 1 నుండి 31 మే వరకు. Time 4 PM to 5 PM daily, 1 hour. Age group 5 to 14 years. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9299458359, 9299458359. వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery.
Nagarjuna Sagar ఎడంకాలం మూడో జోన్లోని ఆయకట్టులో ఉన్నటువంటి తిరువూరు, మైలవరం, నూజివీడు, నందిగామ, దెందలూరు తదితర నియోజకవర్గాల్లో సుమారు 2,36,000 ఎకరాలు నీటి ఎద్దడికి గురవుతున్నట్టు తెలుస్తోంది. మొక్కజొన్న, మామిడి, పత్తి, పొగాకు తదితర ఆరుతడి పంటలు సాగు చేస్తున్నారు ఈ ప్రాంత రైతులు. అయితే ఈ పంటలకు గత 2 నెలలుగా ఒక్క తడి కూడా ఇవ్వకపోవడంతో పలువురు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కనీసం 2000 క్యూసెక్కుల నీటిని ఏప్రిల్ 15వ తేదీ వరకు ఆంధ్రప్రదేశ్ బోర్డర్కు నిరంతరం సరఫరా చేయాలని సాగునీటి వినియోగదారుల సంఘం సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు ప్రభృతుల బృందం విజ్ఞప్తి చేస్తున్నారు. డిస్ట్రిబ్యూటర్స్ కమిటీ చైర్మన్తో కలిసి వారు ఈ ప్రాంతాల్ని పరిశీలించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నూతిపాడు సమీపంలో వారు రైతులతో వారి సమస్యలు అడిగి తెలుసుకొని తడి లేకపోవటం వల్ల ఎండిపోతున్నటువంటి పంటలను వాళ్ళు పరిశీలించారు. ఈ సమావేశంలో తాళ్ళూరి రవిశంకరు, కటారి కోటేశ్వరరావు, కొల్లి శ్రీనివాసరెడ్డి, పామర్తి శ్రీనివాసరావు, రాపర్ల బాలకృష్ణ, దేవినేని సత్యనారాయణ తదితరులు విలేకరులతో మాట్లాడుతూ నాగార్జున సాగర్ ఎడమ కాలువకు 32 టీఎంసీల వాటా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు కేవలం 18 టీఎంసీల నీటిని మాత్రమే పైన ఉన్న తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసిందని ఆరోపించారు. సంబంధిత శాసనసభ్యులు, నీటిపారుదల శాఖ మంత్రి సహకారంతో తెలంగాణ ప్రభుత్వం నుండి నీటిని వచ్చేలా చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు.
Alla Venkata Gopalakrishnarao, vice chairman, Nagarjuna Sagar ఎడమకాలువ project committee అధ్యక్షులు, సాగునీటి వినియోగదారుల సంఘాల సమాఖ్య ఆంధ్రప్రదేశ్. 101వ కిలోమీటర్ ఆంధ్రప్రదేశ్ బోర్డరు విస్సన్నపేట మండలం నూతిపాడు రెగ్యులేటర్ దగ్గర మనం ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే ఇప్పుడు చెప్తా ఉన్నారు డిపార్ట్మెంట్ కూడా, మేము కూడా పరిశీలించాం. 234 క్యూసెక్కుల నీరు తెలంగాణ నుంచి ఏదో అరకొరగా వస్తుంది, అంతవరకే కానీ కిందకేం ఉపయోగం లేదు. ముఖ్యంగా మనం ఓవరాల్గా ఆలోచిస్తే నాగార్జున సాగర్ ఎడమకాలం మూడో జోన్కి ఈరోజు ఇప్పుడు నీరు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఎడమ కాలువకి 32 టీఎంసీలు అలాట్మెంట్ ఉంటే ఇప్పుడు వరకు 19 టీఎంసీలు మాత్రమే వచ్చినాయి. ఎడమ కాలువ మూడో జోన్లో దీని మీద ఈ నీరుని ఆధారపడి ఈరోజు మూడో జోన్లో ఉన్నటువంటి తిరువూరు, కింద ఉన్నటువంటి మైలవరం, నూజివీడు, గన్నవరం, నందిగామ నియోజకవర్గాల్లో 2,36,000 ఎకరాల్లో రైతులు ముఖ్యంగా పత్తి, మొక్కజొన్న, పొగాకు మీరు చూస్తూ ఉన్నారు, మామిడ సాగు చేయటం జరిగింది. ఇప్పుడు ఈ మార్చి 13వ తారీఖు పీక్ టైము, ఆరుతడి పంటలన్నీ ఎండిపోతూ ఉన్నాయి. మేము గత 2 నెలలుగా అరిచి గీపెడతా ఉన్నాం. మాకు మానవతా దృక్పథంతో తెలంగాణ నుంచి వదిలి మాకు మూడో జోన్లో పంటలు రక్షించమని మేము కోరుతా ఉన్నాం. కానీ ఈరోజు చూస్తే వాళ్ళు 230 క్యూసెక్లు అంటే ఇది కాలువ తడవటానికే సరిపోదు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, తెలంగాణ ప్రభుత్వం కేఆర్ఎంబి ఏదైతే నీటి విడుదల ఉత్తర్వులు ఇచ్చిందో కృష్ణానది యాజమాన్య బోర్డు, వాటిని ఇంప్లిమెంట్ చేసి మూడో జోన్లో మినిమం ఇక్కడ మనం ఎవరైతే ఉన్నామో ఈ 101వ కిలోమీటరు ఆంధ్రప్రదేశ్ బోర్డర్ రెగ్యులేటర్ దగ్గరికి కనీసం 1500 క్యూసెక్లు ఒక 15 రోజులు కంటిన్యూగా ఇచ్చి మా ఆరుతడి పంటలని 2,36,000 ఎకరాల్లో ఉన్నటువంటి థర్డ్ జోన్ల ఆరుతడి పంటలు రక్షించమని తెలంగాణ ప్రభుత్వానికి మానవతా దృక్పథంతో విధిలేని పరిస్థితిలో మేము ఒక విన్నపం చేస్తా ఉన్నాం. మీరు 1500 క్యూసెక్లు ఇస్తే 117వ కిలోమీటర్ రెగ్యులేటరు రామచంద్రపురం దిగువన మాకు మేజర్గా ఆయకట్టు 2,30,000 ఎకరాల దాన్ని అటు మైలవరం కానీ ఇటు నూజివీడు బ్రాంచ్ కెనాల్ కానీ మేము వారుబందీ పెట్టుకుని మేము వారం రోజులు వారం రోజులు అక్కడ మనం ఆంధ్రప్రదేశ్లో దిగువ ప్రాంతంలో చేసుకుంటే కానీ కనీసం బ్రాంచ్ కెనాల్ స్థాయికి నీరెళ్లే పరిస్థితి లేదు.